డీజీపీ గారు మరియు గౌరవ తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు హెల్మెట్ అవేర్నెస్ కార్యక్రమం అనేది మొదలుపెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా హెల్మెట్ ధరించండి, మీ కుటుంబాన్ని రక్షణ కల్పించండి, అట్లనే నో హెల్మెట్ నో పెట్రోల్ అనే రెండు స్లోగన్స్ తోటి మనం ముందుకు వెళ్తున్నాము. తిరుపతి జిల్లా కావచ్చు, రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, రోజువారీ రోడ్డు ప్రమాదాలలో ఎక్కువ మంది ద్విచక్ర వాహనాల సంబంధించి వ్యక్తులు చనిపోవటము, వాళ్ళని నమ్ముకున్న కుటుంబం, వాళ్ళ భాగస్వామి కానీ, పిల్లలు కానీ, వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఆర్థికంగా దెబ్బతింటం, వీధిని పడటం మనం చూస్తూ ఉన్నాం. వీటిని నివారించే ఉద్దేశం, కుటుంబాన్ని కాపాడే ఉద్దేశం, అట్లానే ఆ పిల్లలు చదువులు, వాళ్ళ భవిష్యత్తుని కాపాడే ఉద్దేశంతో ఒక మహత్తర కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు అవగాహన కార్యక్రమం చేశాము. ఇక్కడికి మనకి మన రేణిగుంట సంబంధించిన ప్రెస్ పీపుల్ కానీ, పబ్లిక్ కానీ, పోలీస్ కానీ పూర్తిగా సహకరిస్తున్నారు. త్వరలోనే 100% మనం హెల్మెట్ ధరించే విధంగా ఈ 2 వారాల్లో చేయగలమని పూర్తిగా నమ్ముతున్నాం. ఇక్కడ ఈ న్యూస్ విన్న వాళ్ళు కానీ, చూసిన వాళ్ళు కానీ ఖచ్చితంగా వాళ్ళు ఏ గ్రూపుల్లో ఉంటారో వాళ్ళ గ్రూపుల్లో షేర్ చేయండి. అట్లానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్, అట్లానే మీ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే మీరు చదువుకునే ఇన్స్టిట్యూషన్ కానీ, పనిచేసే ఇన్స్టిట్యూషన్ కానీ, ఏదైతే ఇన్స్టిట్యూషన్ ఉన్నాయో ఆ ఇన్స్టిట్యూషన్స్లో మిగతా వారిని కూడా మీరు అవగాహన కల్పించి వాళ్ళు కూడా ఈ హెల్మెట్ ధరించే విధంగా మీరు చూడగలరని భావిస్తున్నాం. ఈ తిరుపతి జిల్లా పోలీస్ శాఖ తరపున, రేణిగుంట సబ్ డివిజన్ తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.